మాదిగ రక్త బంధువులందరికీ, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారం. ఈ ఎన్డీఏ గెలుపు ఎంఆర్పిఎస్ గెలుపు అని చెప్పుకునే విధంగా మనం పి.గన్నవరం నియోజకవర్గంలో మన ఎన్డీఏ అభ్యర్థి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారి గెలుపు కోసం మనం అందరం కూడా కృషి చేయాలి. మాదిగల డప్పుతోనే జగన్ రాజకీయాలకు చావు డప్పు కొట్టాలి. ఇందులో భాగంగా రేపు పి.గన్నవరం నియోజకవర్గంలో అంబాజీపేటలో జరిగేటువంటి సమావేశానికి తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు విచ్చేస్తున్నారు. కాబట్టి మన మాదిగలందరూ కూడా దండోరా జెండాలతో ఆ సమావేశానికి భారీగా తరలి వెళ్లి ఈ నియోజకవర్గంలో ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపుగా చెప్పుకునే విధంగా మనం అందరం కూడా రేపు సమావేశాన్ని దిగ్విజయం చేద్దాం. ఎన్డీఏ అభ్యర్థి గెలుపు కోసం మనం కృషి చేద్దాం. జై మాదిగా, జై జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. మీ నేదునూరి రాజేష్ మాదిగా, జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధి.